పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, మీకు శాంతి కలుగునుగాక. యోహాను ఇరవైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరునికి స్తుతులు పాడుకుందాం. తండ్రి మీకే స్తుతి ఘన మహిమ, యేసువ మీకే స్తుతి ఘన మహిమ, ఆత్మా మీకే స్తుతి ఘన మహిమ, త్రియేక దేవా స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం వచనములు ఎనిమిది నుండి పదిహేను వరకు. అప్పుడు వారు భయానందముతో వారి శిష్యులకు ఈ సమాచారమును తెలుపుటకై సమాధి యొద్ద నుండి పరిగెత్తుచుండగా యేసు వారిని సమీపించి మీకు శుభము అని పలికెను. వారు ముందుకు వచ్చి ఆయన పాదములను పట్టుకొని ఆరాధించిరి. యేసు వారితో, భయపడవలదు, మీరు వెళ్ళి నా సోదరులతో గలిలయకు పోవలెనని చెప్పుడు, వారచట నన్ను చూడగలరు అనెను. ఆ స్త్రీలు వెళ్ళుచుండగా సమాధి కావలి కాచుచున్న సైనికులు కొందరు నగరంలోనికి వెళ్ళి జరిగినదంతయు ప్రధానార్చకులకు తెలిపిరి. ప్రధానార్చకులు పెద్దలతో సమావేశమై ఆలోచన చేసి సైనికులకు చాలా ధనమిచ్చి ఇట్లనిరి, మేము నిద్రించుచుండగా ఆయన శిష్యులు రాత్రివేళ వచ్చి అతని శరీరమును ఎత్తుకొని పోయిరి అని చెప్పుడు. ఇది అధిపతి యొక్క చెవినబడిన అతనిని మేము ఒప్పింతుము, మీకు ఏమాత్రము ప్రమాదం కలగదు అని పలికిరి. వారు ధనమును తీసుకొని చెప్పినట్లు చేసిరి. ఈ వదంతి నేటికిని యూదులలో వ్యాపించి ఉన్నది. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు ప్రభు మరణించి సమాధి చేయబడ్డాక మూడవ నాడు పొద్దున్నే, ఆదివారం పొద్దున్నే మరియ మగ్దలీనా మరియు ఇంకొక మరియ కలిసి సమాధి దగ్గరికి వెళ్తారు. సమాధి దగ్గరికి వెళ్ళి తై సుగంధ ద్రవ్యాలు సమర్పిద్దామని వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఏంజిల్ కనపడుతుంది. కనపడి వారికి ఆయన ఉత్థానం అయిపోయారు అని చెప్తారు. చెప్పగానే అప్పుడు ఎనిమిదవ వచనంలో మనం గమనిస్తున్నాం, భయ భయానందంతో వాళ్ళిద్దరు, ఇద్దరు మరియలు భయానందంతో అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు యేసు ప్రభు వాళ్ళకి దర్శనమిస్తున్నారు. దర్శనమిచ్చి ఏం చెప్తున్నారు? మీకు శుభము అని పలికారు. అప్పుడు వాళ్ళు ఆయన పాదములను పట్టుకొని ఆయనను ఆరాధించారు. ఆయన అప్పుడు ఏమని వాళ్ళకి అభయమిస్తున్నాడు? భయపడవలదు అని అభయమిస్తున్నారు. ఆ స్త్రీలను జరిగిందంతా మీరు శిష్యులకి చెప్పండి, అండ్ శిష్యుల్ని నేను గలిలియాలో కలుస్తానని వాళ్ళకి చెప్పండి అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తారు. ఆ తర్వాత అక్కడ భటులు ఎవరైతే కాపలా ఉంటారో సమాధికి, సమాధిని భద్రపరిచిన వాళ్ళు, వాళ్ళు పోయి వెంటనే ప్రధాన అర్చకులకు జరిగిందంతా చెప్తారు. చెప్తే మీరు ఆయన మీరు అట్లా చెప్పొద్దు బయట మాత్రము, మీరేమని చెప్పాలంటే రాత్రి వేళ వచ్చి ఆయన శిష్యులు వచ్చి ఆయన శరీరాన్ని ఎత్తుకొని పోయి దొంగలిచ్చారు అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్తే వాళ్ళు అట్నే చెప్తారు. ఇప్పటికి కూడా యూదుల్లో ఆ వదంతి అనేది వ్యాపించి ఉంది. ఎందుకు యూదులు క్రీస్తు ప్రభుని విశ్వసించలేదు? ఇప్పటికీ కనీసం మూడు పర్సెంట్ కూడా క్రిస్టియానిటీ లేదు అక్కడ ఇజ్రాయెల్లో. ఎందుకు అంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే మెస్సయ్య అనేవాళ్ళు ఒక రాజులాగా వస్తారు ఈ లోకానికి. ఎట్లయితే దావీదు ఒక రాజులాగా పాలించాడో మెస్సయ్య కూడా అలా ఒక పెద్ద రాజులాగా, లోకానికి రాజులాగా ఈ లోకానికి వచ్చి మమ్మల్ని పాలిస్తాడు మా దేవుడు అని చెప్పి వాళ్ళు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు ప్రభు రిక్తుడై సేవక రూపంలో వచ్చాడు ఈ లోకానికి. అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇలా వస్తాడని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అందుకనే ఆయన మెస్సయ్య అని వాళ్ళు అంగీకరించలేదు. అందుకనే ఇప్పటికి కూడా పదిహేనవ వచనంలో ఆ వదంతి ఏమైతే పుట్టించారో ఆ వదంతే అక్కడ ఇంకా ఇప్పటికీ ఆయన సమాధిలో నుండి ఎత్తుకెళ్లారని అక్కడ ఇప్పటికీ నమ్ముతారు. ఇప్పటికీ కూడా క్రీస్తు ప్రభు విశ్వాసులు చాలా తక్కువ. క్రీస్తు ప్రభుని ఒక వాళ్ళు అసలు ఒక ప్రవక్తలాగా కూడా గౌరవించరు ఇప్పటికీ మనం వెళ్ళి మాట్లాడితే. అది పరిస్థితి అక్కడ. ప్రార్థించుదాం. ఓ క్రీస్తు ప్రభువా, మీ మరణము ఉత్థానము వలన మాకు శుభము ప్రభువా. మీ మరణ పునరుత్థానాల ద్వారా మాకు భయపడవలదు అనే అభయాన్ని కూడా మీరిస్తున్నారు ప్రభువా. మీ మరణ పునరుత్థానాలు మా ఆత్మలకు స్వాంతన, మా శరీరాలకు స్వస్థత, మా ఆత్మలకు రక్షణ. స్తోత్రం తండ్రి. మీ రక్షణ ప్రణాళికను బట్టి మీకు స్తోత్రం ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం ప్రభువా. మీ పునరుత్థాన్ని చూసి తండ్రి మేము సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసిస్తున్నాం తండ్రి. మా జీవితాలను మీ శుభములతో నింపండి ప్రభువా. మీ శాంతి సమాధానంతో నింపండి తండ్రి. మీ కృప మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. మీ సన్నిధి మా నుండి గెంటి వేయకుము తండ్రి. మీ శాంతి నెమ్మదిని మాకు అనుగ్రహించండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.